సోదరా, మీరు అనుమతిస్తే నేను కూడా యుద్ధ విద్యను ప్రదర్శిస్తాను.
శుంభుడి ప్రధాన సైన్యాధ్యక్షుడు తన సోదరుడు నిశుంభుడు. అతని యుద్ధ కౌశల్యం చాలా విలక్షణమైనది. ప్రత్యర్థులను తన పరాక్రమంతో తికమక పెట్టి గందరగోళంలో పడేస్తుంటారు. అతనితో యుద్ధం చేసేవారు అతను ఎప్పుడెలా ఎదురు దాడి చేస్తాడనేది ఎంతమాత్రం కనిపెట్టలేరు.
కాసుకో సేనాపతి రక్తబీజ.
శుంభుడి రెండవ సేనాపతి రక్తబీజుడు. రక్తబీజుడు ప్రతి రక్తపు బొట్టులోంచి ప్రతిరూపాలను సృష్టించగల సామర్థ్యం ఉన్నవాడు. చండముండులు ఇద్దరూ వారి వారి ప్రచండమైన ఆయుధాలతో దేన్నైనా చిన్నాభిన్నం చేయగలరు. ఇంకా ధూమ్రలోచనుడు నిర్జీవ పదార్థాలతోనే సైన్యాన్ని రూపొందించగల ఘనుడు. ఇంకా శుంభుడు తన స్తంభవ విద్యతో శత్రు సైన్యాలను స్తంభింపచేయగలడు.
శ్రీ గణేశ, కుమార కార్తికేయ, ఇది నిజం. మేము ఇంతవరకు ఎదిరించిన అసురులందరికంటే ఈ అసురులు ఎన్నో రెట్లు శక్తివంతులు. శుంభనిశంభుల అంతం కేవలం స్త్రీ శక్తితోనే సాధ్యం. అందువల్ల మేము మేము వారిని వధించే సమస్య ఉండదు. కానీ మనం ఏదో ఒక ఉపాయం కనిపెట్టక తప్పదు. శ్రీ గణేశ, మనం ఒక్కొక్కరుగా శుంభనిశంభుల సేనాపతుల్ని అంతం చేసే వ్యూహం అనుసరిస్తే ఎలా ఉంటుంది? ఈ క్రమంలో అందరికంటే ముందు ఆ రక్తబీజుడిని వధించడం మంచిది.
నాకు మాత్రం రక్తబీజుడి మరణం సాధ్యం కాదనిపిస్తుంది.
ఎందుకు గణేశ? అతన్ని వధించడం ఎందుకు సాధ్యం కాదు? చెప్పండి గణేశ, అతడంతటి శక్తివంతుడా? ఇంతకీ ఎవరి రక్తబీజుడు?
పరిస్థితిని బట్టి చూస్తే మాత తనకు ప్రసాదించిన శక్తిని ఉపయోగించి గణపతి ఆ రక్తబీజుడి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారనిపిస్తోంది.
తమరు సరిగ్గా గ్రహించారు మార్కండేయ మహర్షి. అసుర సేనాపతి రక్తబీజుడు కశ్యప మహర్షి ధనుమాతల పుత్రుడు రంభుడి చితాభస్మం నుండి జన్మించాడు. ఇంకా ఆ రక్తబీజుడికి ఉన్న శక్తుల వెనుక ఉన్నది తండ్రిగారి ఆశీర్వాదాలే. అవునన్నయ్య, తను మహాదేవుడి కోసం కఠిన తపస్సు చేశాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎన్నో సంవత్సరాల పాటు రక్తబీజుడు తండ్రిగారి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేశాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ప్రణామాలు మహాదేవా.
నేను నీ తపస్సుకు ప్రసన్నుడనైనాను. కోరుకో, ఏ వరం కావాలి నీకు?
తండ్రిగారిని ఆ రక్తబీజుడు అందరిలాగే అమరత్వాన్ని ప్రసాదించమన్నాడు. కాని అలాంటి వరాన్ని ఇవ్వడం సృష్టి నియమాలకు విరుద్ధమైనది అని తండ్రిగారు నచ్చ చెప్పారు. ఒకవేళ అమరత్వం కాకపోతే మరో వరాన్ని అడుగుతానన్నాడు.
మహాదేవా, నా ఆరాధ్య దైవమా, నా ప్రభు, నాకొక వరాన్నివ్వండి. నా శరీరాన్నుండి రక్తబిందువు భూమిపై పడిందంటే దాని నుండి నా అంతటి శక్తివంతుడు ఉత్పన్నం కావాలి.
తథాస్తు.
నా పేరు రక్తబీజుడు. శత్రువు నా రక్తాన్ని స్రవింపజేసే కొద్దీ నన్ను మరింత శక్తివంతుడుగా మార్చేస్తాడు.
రక్తబీజుడి రక్తం ప్రవహింపజేస్తే తనకి సరితూగి అసురులు పుడతారు. ఆ అసురుల రక్తాన్నుండి మరింత మంది అసురులు పుడతారు. అదంతా తండ్రిగారు ఇచ్చిన వరప్రభావమే. నా ఉద్దేశం ప్రకారం యుద్ధంలో అతన్ని ఎదిరించడం అత్యంత జటిలమైనది.
ఏమైంది గణేష? నువ్వెందుకలా ఆలోచనలో పడ్డావు?
అన్నయ్య, మాత ఇచ్చిన జ్ఞానం వల్ల నాకొక విషయం తెలిసింది. గతంలో ఈ రక్తబీజుడు మహిషాసురుడికి సహచరుడు. ఎందుకో తెలీదు గాని ఆనాటి యుద్ధంలో మహిషాసురుడికి తోడుగా నిలబడలేదు.
బహుశా యుద్ధానికి భయపడే తను వెళ్ళిపోయి ఉంటాడన్నయ్య.
రక్తబీజుడు యుద్ధానికి భయపడి మరీ రణరంగం నుంచి వెళ్ళిపోవడమా? తనను చూస్తుంటే అలాంటి వాడు కాదనిపిస్తుంది గణేష. బహుశా తనకి మహిషాసురునికి మధ్య భేదాభిప్రాయాలు ఉండి ఉండవచ్చు.
కానీ కుమార కార్తికేయ, ఆ రోజు మహిషాసురుడిని కాదని వెళ్ళిపోయినా తనలో మార్పు వచ్చినట్లేదు. ఇంకా దుష్టబుద్ధితోటి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకే శుంభ నిశుంభులకు సేనాపతిగా మారాడు.
శుంభ నిశుంభులు రక్తబీజుల్లాగే వరాన్ని పొందడంలో చండముండాసురులు కూడా ఏమాత్రం తక్కువ కాదు. వారిద్దరూ కఠిన తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి మెప్పించారు. వారి నుండి వరాన్ని కూడా పొందారు. అదే వారి అపారమైన శక్తులకు మూలం.
దేవరాజా ఇంద్ర, ఆ శుంభు ఇంకా నిశుంభులు మీకు ప్రబలమైన శత్రువులు. ఎందుకంటే తమరు వారి యొక్క సోదరుడు నమూచిని సంహరించారు.
ఇంకా ఆ రక్తబీజుడు, ధూమ్రలోచనుడు, చండముండాసురులు, ఆ శుంభ నిశుంభులు అందరూ చేతులు కలపడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, అసురుల గురువులైన శుక్రాచార్యుల వారు చేసిన మార్గదర్శనం. రెండవది, దేవతల పట్ల వారిలోని ద్వేషం, స్వర్గం మీద అధికారం పొందాలనే లాలాసత్వం.
నన్ను ముందే హెచ్చరించినందుకు మీ అందరికీ కృతజ్ఞుణ్ణి. నేను తక్షణమే వెళ్ళి దేవతలందరినీ సమావేశపరిచి తగిన యుద్ధ వ్యూహాల గురించి చర్చిస్తాము.
దేవేంద్ర, మాత తిరిగొచ్చేంత వరకు దేవతలని స్వర్గాన్ని ఈ అసురుల నుండి రక్షించడం ఎలా? యుద్ధ వ్యూహాలు కాదు, ముందుగా రక్షణ వ్యవస్థని బలోపేతం చేయాలి.
సమంజసమే. ప్రథమ పూజ్యులైన గణేశుడు సూచన నూరుపాళ్లు సమంజసమే. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఆ శుంభ నిశుంభులతో యుద్ధానికి ఎంతమాత్రము తలపడకూడదు. ఆగ్రహావేశాలతో వారిపై యుద్ధం చేసినట్లయితే దానివల్ల మనకే హాని కలుగుతుంది. అందరూ గమనించాలి. కానీ మనం మాత్రం సర్వసన్నద్ధంగా ఉండక తప్పదు. ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండక తప్పదు. ఆ శుంభ నిశుంభులు ఎత్తుకు పై ఎత్తు వేయడానికి సిద్ధంగా ఉండక తప్పదు.
దేవేంద్రుల వారికి జయహో.
ప్రణామాలు దేవేంద్ర. ప్రభు, అసుర మహానాయకుడైన శంభుడు తమర్ని కలవడానికి కొంతమంది దూతలను పంపించారు. ఆ దూతలు తమరి అనుమతి కోసమై బయట ఎదురు చూస్తున్నారు.
తనని వెంటనే రాజ్యసభలోకి ప్రవేశపెట్టండి.
తమ ఆజ్ఞ మహారాజా.
దూతను పంపించాడా? అయినా గురుదేవ బృహస్పతి, శుంభుడు దూతని ఇక్కడికి ఎందుకు పంపించాడు?
కారణం ఏమైనప్పటికీ కూడా మనం జాగ్రత్తగా ఉండటమే తగిన పని.
దూతలుగా అసుర వీరుల్ని పంపిస్తే వారితో యుద్ధానికైనా సిద్ధంగా ఉండాలి.
ఆ దూత ఏం సందేశం తెచ్చుంటాడు? మరవకండి, మీరు సర్వసన్నద్ధంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదిరించాలి. కాని వారిపై దాడి చేసే ముందు నా సంకేతం కోసం చూడండి. ఏదో గజ్జల సవ్వడి. అంటే అసురులు శాంతి దూతను పంపించారా?
ఇంద్రదేవ, మీరు ఈ విషయాన్ని గమనించండి. ఈ సుందరీమణులను పంపడంలో అసురుల కపటం ఉండవచ్చు.
అద్భుతం.
ఎంత ఆకర్షణీయంగా ఉన్నారో ఈ అసుర దూతికలు.
దేవేంద్రుల వారికి మా ప్రణామాలు. దేవతల గురుదేవులకు వందనాలు. ప్రణామాలు దేవతలారా.
ఓహో, మీరేనా అసురుల మహానాయకుడు దూతికలు? నమ్మలేకపోతున్నాము. అసుర స్త్రీలు ఇంత అందంగా ఉంటారా?
అవును దేవరాజా, నేను స్వర్ణలతను. ఇంకా
నేను తరంగిణిని. నేను రజతలతని.
ఇంక నేను కోమలాంగిని.
మేమంతా అసుర మహానాయకుల వారి దూతలం.
రాత్రి రాకుండానే రేరాని పరిమళాలు. నాకు అత్యంత ప్రియమైన పుష్పం.
నాకు ఇష్టమే.
స్వర్గంలోని అప్సరసలందరినీ మించిన సౌందర్యం మీ అందరిది. నేను ఊహించలేదు పాతాళ గర్భంలో కూడా ఇంతటి అపురూప సౌందర్యం దాగుంటుందని.
తమరికి ఎలా తెలుస్తుంది చెప్పండి దేవేంద్ర? తమరెప్పుడైనా పాతాళానికి వచ్చే ప్రయత్నమైనా చేస్తేగా?
ఇప్పుడు మీరందరూ వచ్చారు కనుక ఈ దేవరాజైన ఇంద్రుడు ఆ ప్రయత్నం చేయక తప్పదు.
అసుర మహానాయకుడు తన దూతికలను ఇక్కడికెందుకు పంపించారు? ఏ కారణం చేత మీరందరూ ఇంత దూరం రావాల్సి వచ్చింది?
స్నేహహస్తాన్ని సందేశంగా పంపారు అసుర మహానాయకుడు. వారు తమ రాజసభలో ఒక మహోత్సవానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఉత్సవానికి దేవతలందరికీ ఆహ్వానాలు పంపారు. ఇంకో మాట కూడా చెప్పారు. మీరు మా స్నేహాన్ని దయతో అంగీకరించి మీ దేవతలందరూ ఉత్సవానికి రావాలని, లేదంటే యుద్ధానికైనా రండి అని.
అసురుల ఉత్సవానికి వెళ్ళాలి లేదా వారితో యుద్ధం చెయ్యాలి.
ఏమైంది దేవేంద్రుల వారికి? సమాధానమివ్వలేదే? తమరికి మా మహానాయకుడైన శుంభుడి ప్రతిపాదన అంగీకరిస్తారా, లేక వారితో యుద్ధం చేస్తారా? చెప్పండి. వారి ముందుకు ఏ సందేశాన్ని తీసుకువెళ్ళమంటారు?
అబ్బా స్వర్ణలత, ఏంటిది? దేవేంద్రుల వారితో మాట్లాడాల్సింది ఇలాగేనా?
ఏమైంది రజితలత? దేవేంద్రుడితో నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
వారు దేవతల రాజైన ఇంద్రుడు, మదనమోహనుడు. తన ఆకర్షణతో ఎంతటి వారినైనా సమ్మోహితుల్ని చేస్తారు. పైకి ఎంతో సున్నితంగా కనిపిస్తారు, కానీ వారు ఎంతటి బలవంతులో తెలుసా? ఎవరితో అయినా స్నేహాన్ని ఎందుకు కోరుకుంటారు చెప్పు?
సరిగ్గా చెప్పావు రజతలత. నేను వారి రూపాన్ని మోహించాను. నేను పూర్తిగా నమ్ముతున్నాను వారు అంగీకరిస్తారు. అయినా కేవలం ఒక దాసిని మాత్రమే కదా. వారెక్కడ సర్వసమర్థులైన దేవేంద్రుల వారు?
స్వర్ణలత, అంతా నీ భ్రమ. ఆయన సాక్షాత్తు దేవేంద్రులు. ఒకవేళ అసుర మహానాయకుడు ప్రతిపాదన అంగీకరించినప్పటికీ వారితోనే స్నేహం చేస్తారు స్వర్ణలత.
అది నాకు తెలుసు. కాని తరంగిణి, వారు మహానాయకుడి మిత్రులైనట్లే మనకి కూడా మిత్రులు కావచ్చు కదా.
స్వర్ణలత, రజతలత, తరంగిణి, విషయం స్పష్టంగానే ఉంది. మనం దేవేంద్రుల వారికి రెండింటిలో ఒక్కదాన్ని ఎంచుకోమని ప్రతిపాదించాము. కాని వారు మౌనంగా ఉన్నారు. వారి మౌనం బట్టి చూస్తే సమాధానం ఒక్కటేగా. వారికి మన మహానాయకుడితో స్నేహం చేయాలని లేదు, మన స్నేహాన్ని పొందాలనే కోరిక లేదు.
అయితే మనం తక్షణమే వెళ్ళి అసుర మహానాయకుడికి చెప్పాల్సిందేమిటో తెలిసిందిగా. ఇంద్రుడు వారి స్నేహాన్ని తిరస్కరించారని.
నేనెంత మూర్ఖురాలినో! దేవేంద్రుల వారు వీరుడని మరిచాను, దేవతల రాజుని మరిచాను. వారు యుద్ధాన్నే కోరుకుంటారు. మనందరి మనసులకి ఎంతటి గాయమైనా కావచ్చును. మన గాయాల గురించి ఆయనెందుకు ఆలోచిస్తారు?
వీరులెప్పుడూ యుద్ధాన్ని కోరుకుంటారు కదా. మనసులు గాయపడితే గాయపడినివ్వండి.
అయితే దేవేంద్ర, తమరు తమ నిర్ణయాన్ని మార్చుకోరా? అంటే మేము నిరాశతో వెనక్కి వెళ్ళక తప్పదా?
చూడు దేవేంద్ర,
ఆగండి, ఆగండి, ఆగండి. అసురులతో స్నేహం నాకు అంగీకారమే.
ఎంత పని చేసావు దేవేంద్ర!
దేవేంద్రుడి ఈ ప్రతిపాదనకి అంగీకరించి మంచి పని చేశారు.
శత్రువు కావడం కంటే అతిథులు కావడమే మంచి పని.
ఓ ఇంద్రదేవా, తమరు నాకెంత సంతోషం కలిగించారు. కనీసం ఊహించనైనా లేరు. మా ఆనందానికి అవధులే లేవు దేవేంద్ర.
ఈ ఇంద్రసభలో మిమ్మల్ని నేను ఎలా నిరాశపరుస్తాను? నేను అత్యంత బలశాలిని అయ్యుండొచ్చు, కానీ నా హృదయం చాలా సున్నితమైంది. ఒక హృదయం ఇంకొక హృదయాన్ని ఎలా బాధ పెట్టగలదు?
మేమందరం మా అసురోత్సవంలో మీకోసం, మిగిలిన దేవతల కోసం చకోర పక్షుల్లా ఎదురు చూస్తూ ఉంటాం.
దేవేంద్రుడు ఎందుకింత పని చేశాడు?
ఎవరు ఎంత అందంగా కనిపించినప్పటికీ వారి మనసులు కూడా అంతే అందంగా ఉండకపోవచ్చు. కనుక అందాన్ని కాదు, వివేకాన్ని మాత్రమే నమ్ముకోవడమే మంచి పని.